ప్రభునామంలో వందనాలు. దేవుని కృప మీ అందరిపై విస్తరించునుగాక. ఆమెన్. మంచిది ప్రియులారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి మత్తయి రాసిన సువార్త 4వ అధ్యాయము 4వ వాక్య భాగాన్ని ఒకరు చదవండి. మత్తయి సువార్త 4వ అధ్యాయము 4వ వచనం. అందుకాయన, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. చాలు. హల్లెలూయా. ఈ యొక్క సందర్భము యేసు ప్రభుకు సాతానుకు మధ్యలో జరుగుతూ ఉన్న సందర్భం. యేసయ్య శరీరధారిగా ఉన్న దినాలలో యోహాను చేత బాప్తీసము పొంది తాను పరిశుద్ధాత్మ అనే వరమును పొంది బయటికి వచ్చినప్పుడు సాతాను ఆయనను శోధిస్తూ ఉంది. ప్రణాళిక, దేవుని యొక్క ప్రణాళిక నెరవేరకూడదని, దేవుని చిత్తము జరగొద్దని శోధిస్తూ ఉంది. ఏమని? నీవు 40 దినములు ఉపవాసం ఉన్నావు కదా, ఈ రాళ్లను రొట్టెలుగా మార్చుకొని తినొచ్చు కదా, ఆకలి తీర్చుకోవచ్చు కదా అని సాతాను దేవునితో మాట్లాడుతూ ఉంది. అప్పుడు ప్రభు అంటాడు, మనుష్యుడు రొట్టె వలన బ్రతకడు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. హల్లెలూయా. ఎవరైతే దేవుని యొక్క మాటను హృదయములో భద్రపరుచుకుంటారో వారికి దేవుని కృప దొరుకుద్ది ప్రియులారా. దేవుని దయ అనుగ్రహించబడుతుంది. చాలామందిని సాతాను మోసము చేస్తూ ఉంటుంది. ఈ ఒక్కరోజు ప్రార్థన చేయకపోతే ఏమవుతుంది అనేసరికే మనం అనుకుంటాం కదా, హల్లెలూయా, నిజమే కదా, ఈ ఒక్కరోజు ప్రార్థన చేయకపోతే జరిగే నష్టం ఏంది? ఈ ఒక్కరోజు ప్రార్థనకి వెళ్ళకపోతే కోల్పోయేది ఏముంది? ఈ ఒక్కరోజు దేవుని సన్నిధిలో ఉండకపోతే మనకేమన్నా మొక్కబోద్దా అనుకుంటాము. ముళ్ళుపోటు యాంచి వస్తుందో తెలియదు నీకు. సాతాను ఖచ్చితంగా ముళ్ళుపోటు పెడతాడు.
అది ఆర్థికంగానే కావచ్చు, కుటుంబ పరంగానే కావచ్చు, అనారోగ్య పరంగానే కావచ్చు, లేదా నీ బంధుమిత్రులు, ఇరుగు పొరుగు వాళ్ళు ఎవరో ఒకరు నీకు ముళ్ళుపోటుగా మార్చబడతారు. గనుక క్రీస్తు యేసు రక్తము చేత కడగబడి ఆయనే నిజదేవుడని నువ్వు నమ్మి ఆయనను సొంత రక్షకుడిగా స్వీకరించి పరిశుద్ధ సంఘములో చేర్చబడిన తర్వాతికి నీవు ఎంత నిర్లక్ష్యంగా ఉంటే అంత సిగ్గుపడేది నీవే కానీ సాతాను కాదు, దేవుడు కాదు, సంఘ సేవకుడు కాదు ప్రియులారా. ఇప్పుడు ఉదాహరణకు నేను పనికి వెళ్ళాలి. పనికి వెళితే డబ్బులు వస్తాయి. నేను ఇంటికాడ ఎన్నింటికి లేవాలి? 6ంటికన్నా 5ంటికన్నా లేచి నా భార్యతో నాకు వంట చేయమని చెప్పి సర్ది కట్టుకొని నేను 8 గంటల వరకు అడ్డ మీద ఉంటే ఆ లోపల 8 నుంచి 9 వరకు మధ్యలో పనికి పిలుచుకెళ్ళేవారు వస్తారు, అప్పుడు తీసుకెళ్తారు. నేను 8ంటికే అడ్డ మీదకి వెళ్ళక ఇంటికాంచే 9ంటికి వచ్చాననుకో, పనికి వెళితే ఎవరన్నా ఉంటారు అడ్డ మీద? నేను 9ంటికి వెళ్తే ఆడిపోయారు 10 అయిద్ది. అందరినీ పనికి తీసుకెళ్తారు. అక్కడ పనికిరాని పోరంబోకులు మాత్రమే ఉంటారు. నీ బ్రతుకులో నా బ్రతుకులో దేవుని మాటను పెడచెవిన పెడితే మన పరిస్థితి అంతే. సాతాను వచ్చింది, ప్రభుత్వం మాట్లాడుతుంది, ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకో నీతో అంటది. ఈరోజు మందిరానికి పోవద్దు, ఈరోజు ప్రార్థన చేయొద్దు, ఈరోజు నువ్వు ప్రభుకు ఉపవాసం ఉండొద్దు, దేవుని పని చేయొద్దు అని అది ఎంతగానో నీ మనస్సులో నిన్ను పురికొల్పుతూ ఉంటుంది. నువ్వు గ్రహించుకోవాలి ఏది దేవుని మాట, ఏది దయ్యం మాట, ఏది లోక మాట. ఈ మూడు మాటలు నువ్వు గుర్తించగలిగితే నువ్వు ధన్యుడవు, ధన్యురాలువు. యేసయ్య శరీరధారిగా ఉన్నప్పుడు సాతాను మాటను గుర్తించాడు. ఆయనకు బాగా ఆకలైతూ ఉంది, సొమ్మసిల్లిపోతూ ఉన్నాడు. దానిని అదునుగా, దానిని అవకాశముగా చేసుకొని, నీకు ఈ రాళ్లను రొట్టెలు చేసే శక్తి ఉంది కదా, రొట్టెలుగా చేసుకొని తినరాదంటే ప్రభు ఏమన్నాడు? సాతానా పో అని గద్దించాడు.
మనుష్యుడు రొట్టె వలన బ్రతకడు గాని దేవుని యొక్క నోట నుండి వచ్చే ప్రతి మాట వలన జీవిస్తాడు. ప్రియులారా, చాలామంది జీవిస్తున్నామన్నట్టుగానే ఉన్నరే కానీ వారిలో జీవము లేదు, వారిలో జీవాత్మ లేదు. ఏదేను తోటలో దేవుడు అవ్వ ఆదాములను అందులో ఉంచి, ఇదిగో మీరు ఈ తోటలో ఉన్న సమస్త పండ్లను తిని ఈ తోటను సేద్యపరచుకొని బ్రతకండి అని చెప్పాడు. వారు అలాగనే ఆ తోటను సేద్యపరుస్తూ బ్రతుకుతూ ఉన్నారు. ఒకానొక దినాన అవ్వ ఆదాములు ఒంటరిగా ఉన్నప్పుడు సాతాను అవ్వ దగ్గరికి వచ్చి, అవ్వమ్మ అవ్వమ్మ, వాడు చాలా కమ్మగా మాట్లాడతాడు, వాడు చాలా తీయగా మాట్లాడతాడు, వాడు చాలా స్వీట్గా మాట్లాడతాడు. ఎందుకు? నీవు దేవుని కృపను పొందకూడదని. కరుగ్గా గట్టిగా ఆటుగా మాట్లాడే ప్రతిదీ నిన్ను దిద్దే మాట, నిన్ను సరిచేసే మాట, నిన్ను బాగు చేసే మాట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వచ్చాడు, అవ్వతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏ పండు తినొద్దని చెప్పాడు దేవుడు మీకంటే? ఆమంటది, తోటలో అన్ని పండ్లు తినమన్నాడు కానీ తోట మధ్యలో ఉన్న మంచి చెడ్డలనిచ్చే పండు తినొద్దు అని దేవుడు చెప్పాడన్నప్పుడు, ఏవుక నువ్వు ఆ పండు తింటే చావనే చావవు, నీ కళ్ళు తెరవబడతవి, మీరు కూడా దేవతల వలె ఉంటారు అని చెప్పటం జరిగింది. సాతాను మాట ఈజీగా నమ్ముతాం, పరిశుద్ధ గ్రంథములో ఉన్న బైబిల్ మాట నమ్మం. దుష్టుడైన సాతాను మాట చాలా హార్టుకు చాలా ఒక మంచులాగా తలుగుతుంది, కానీ దేవుని మాట నిన్ను దిద్దేటట్టుగా తలుగుతుంది ప్రియులారా. హల్లెలూయా. అప్పుడు ఆమె దేవుని మాటను తునీకరించింది, సాతాను మాటను విన్నది, పండు తిన్నది. అప్పుడే కష్టాన్ని తెచ్చిపెట్టుకుంది. నేల శపించబడ్డది, వారు శపింపబడ్డరు, సర్పము శపించబడ్డది. మన దీవెన శపించబడటానికి కారణం దుష్టుడైన సాతాను మాట మనం వింటున్నప్పుడు మన కోసము దేవుడు పెట్టిన దీవెన శాపముగా మార్చబడుతుంది. దేవుడు దాచిన మేలు అంధకారము కమ్మివేస్తుంది. దేవుడు నీ కోసము సిద్ధపరిచిన ఆశీర్వాదాన్ని నువ్వు చూడలేవు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనుక దేవుని మాట విను, నువ్వు బాగుపడతావు. మీ అందరికి ఒక సత్యం చెప్పనా?
విత్తనం వేయకుండా, నీరు పోయకుండా ఉచితంగా వచ్చేది పొలములో, పంటసేలో కలుపు మొక్క. మనిషి యొక్క హృదయ అంతరంగములో వచ్చేది అహము, అహంకారం. ఇది నిన్ను దేవునికి దూరం చేస్తుంది. ఇది నీకు దేవుని ఆశీర్వాదానికి అడ్డుబండగా నిలబడుతుంది. నీ అహంకారము, నీ అహము. హల్లెలూయా. చెప్పండి, కలుపు మొక్కకు నువ్వేమన్నా విత్తనం వేస్తావా? భూమి మీద ఇంతవరకు కలుపు మొక్కకు విత్తనం వేసినోడే లేడు. విత్తనం వేయకుండానే అది వస్తుంది. మనిషి హృదయములో కూడా నీ ప్రమేయము లేకుండానే అహము, అహంకారం అనే విత్తనాన్ని సాతాను నాటుతాడు. అప్పుడు దేవుని కృపను నువ్వు చూడలేవు, దేవుని ప్రేమ నీకు అర్థం కాదు, దేవుని ఆశీర్వాదాన్ని నీ కాళ్ళతో తన్నుకుంటా వీధులు బజార్లు తిరుగుతావు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. గనక నా ప్రియ దేవుని సంగమా, సంఘ బిడ్డలారా, అలాగనే ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయము 3వ వాక్యాన్ని త్వరగా చదవండి. 8:3 ద్వితీయోపదేశ కాండం గట్టిగా చదవాలి. ఆహారము వలనే గాక దేవుడు సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని మీకు తెలియచేయుటకు ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలగ చేసెను. చాలు. హల్లెలూయా. ఈ మాట అరణ్య యాత్రలో ఇశ్రాయేలులతో మోషే ద్వారాగా దేవుడు తెలియచేసిన మాట. ఆ 40 సంవత్సరాలు నేను మిమ్ములను ఎలాగ పోషించానో మీకు తెలియదా? మీరు విత్తనము వెయ్యలేదు, నీరు కట్టలేదు, కొడవలు పట్టి పంట సేనును కొయ్యలేదు, కూర్చలేదు. అయినను ఈ 40 సంవత్సరాలు నేను నిన్ను పోషించాను, బ్రతికించాను, కాపాడాను. నరుడు దేవుని యొక్క మాట వలన బ్రతుకుతాడనటానికి ఇశ్రాయేలుల ప్రజలను ముందు పెట్టి మాట్లాడుతూ ఉన్నాడు. దేవదూతలు తినే ఆహారమును దేవుడు ఆ 40 సంవత్సరములు ఇశ్రాయేలుల ప్రజలకిచ్చాడు. ప్రియులారా, నీవు నేను దేవుని మాట వింటే నెమ్మది మనకు కలుగుతుంది, సమాధానము మన ఇంట్లో ఉంటుంది, శాంతిని మనము పొందుకోగలుగుతాము. సమస్తమును సమకూడి మన మేలుకై దేవుడు జరిగిస్తాడు ప్రియులారా. హల్లెలూయా.
కనుక దేవుని మాటను మనము పక్కన పెట్టినప్పుడు మనము శ్రమ అనుభవించవలసిన వారమై ఉన్నాం, కష్టపడవలసిన వారమై ఉన్నాం, వేదన గుండా వెళ్ళవలసిన వారమై ఉంటాము. ఎన్నాళ్ళు నా వేదన తీరదు, ఆ కష్టము తీరదు, ఆ శ్రమ తీరదు. కనుక మీరందరూ క్రమాన్ని అక్రమము చేయువారులారా అనే మాటలో మీరుండకూడదు. క్రమంగా రావాలి. రాకపోతే మీరు మాంచేయండి మందిరాన్ని. ఎందుకు? మీ ద్వారాగా దేవుని నామము దూషణ పాలవుతూ ఉంది. నువ్వు మందిరానికి వస్తే దీవించబడాలి, నువ్వు సంఘానికి వస్తే ఆశీర్వదించబడాలి. నువ్వు సంఘ సావాసములో సాగుతూ ఉంటే నీ నామాన్ని అనేకులు సాక్ష్యముగా ప్రకటించాలి. హల్లెలూయా. సమయాన్ని వ్యర్థము చేసి దేవుని నామాన్ని దూషణ పాలు చేయకూడదు. పేరుకే క్రైస్తవులుగా అనిపించుకోకూడదు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుడు అన్యాయస్తుడు కాదు, ఒకరిని దీవించి ఒకరిని శపించటానికి. నీ క్రియలు నిన్ను శపిస్తున్నాయని గుర్తు చేసుకో. నీ కార్యాలు నిన్నే దీవించకుండా శాపముగా మారుతున్నాయని గ్రహించుకో. దేవుడు మంచివాడు. దేవుడు చాలా చాలా మంచివాడు. దేవుడు ఎవ్వరికి అన్యాయము చేయడు. దేవుడు ఎవ్వరికి కీడు చేయడు. దేవుడు ఎవ్వరిని పాడు చేయడు. అందరినీ చేతులు చాపి, దినమెల్లా లోబడని ప్రజలారా నా యొద్దకు రండి, నేను మీకు మేలు చేస్తాను, నీకు ఉపకారము చేస్తాను, మీకు ఆశీర్వాదమునిస్తాను, మీకు దీవెననిస్తాను అని ఆయన చేతులు చాపుతూ ఉన్నాడు. లోబడని ప్రజలకు శ్రమని బైబిల్ సెలవిస్తూ ఉంది. నువ్వు లోబడితే దేవుని దీవెనను కనులారా చూస్తావు, నువ్వు అనుభవిస్తావు. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. Praise the Lord. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. గండూరి రామస్వామి మీకు ఎంతమందికి తెలుసు? లేలియా. గండూరి రామస్వామి మీకు ఎవరైనా తెలుసా? ఓకే, సంతోషం.